చూస్తున్నది Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. డెంగ్యూ బెల్స్, ఇక జెడ్పీ ప్రత్యేక అధికారిగా కలెక్టర్ బాధ్యతల స్వీకరణ, నేటి నుంచి ధ్రువపత్రాల పరిశీలన, నేడు ర్యాబీస్ టీకాల పంపిణీ, తొమ్మిదవ తేదీ నుంచి ఇంటర్వ్యూలు, చిరుత కలకలం, కమలాపూర్ శివార్లో మేకల మందపై దాడి, మెగా డిఎస్సిని ప్రకటించాలి, ఇక లక్ష్య సాధనకు కృషి చేయాలి, నేడు వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆర్వి కర్ణన్ రాక. అదేవిధంగా నిజామాబాద్ నిజామాబాద్ వెలుగు వార్తలు చూద్దాం. మహిళలకు ఆర్థిక అండ, మహిళా శక్తి ద్వారా ఉపాధి కల్పనపై ప్రభుత్వం ఫోకస్, వన మహోత్సవంలో భాగస్వాములు కావాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, ఉత్తనూరులో కత్తిపోట్ల కలకలం, ఇక ఖాళీలు భర్తీ చేయాలనే ధర్నా, కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపిన బీజేఎంవై నాయకులు. అదేవిధంగా నిబంధనలు పాటించకుంటే చర్యలు, ఇక కోట్లు కోట్లు పెట్టి కొన్నారు, చెత్తలో పడేశారు, ఇక బదిలీలపై బదిలీపై వెళ్ళిన టీచర్ను కొనసాగించాలి, విద్యార్థి నాయకుల అరెస్ట్. అదేవిధంగా చూద్దాం వాహనాల తనిఖీ.